Politikos ప్రేక్షకులు నమస్కారం. ప్రస్తుతం మనం సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి ఇక్కడ వంటిమామిడి ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ సంబంధించి సర్పంచ్ అదేవిధంగా వార్డు సభ్యులకు సంబంధించి ఇక్కడ నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతూ ఉంది. చాలామంది కూడా వేస్తూ ఉన్నారు. సార్, అది ఏ విధంగా జరుగుతుందో ఒకసారి వీక్షిద్దాం.
నా పేరు నరసయ్య, మా భార్య లక్ష్మి సర్పంచ్.
సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తుంది.
పోటీ చేస్తుంది ఇప్పుడు.
ఏ ఊరికి?
Japth Singaipally నుంచి.
Japth Singaipalli. ఇప్పుడు మీరు సర్పంచ్గా అసలు ఎందుకు వేయాలనుకుంటున్నారు?
ఎస్సీకి వచ్చింది కొత్తగా, ఇప్పుడు రాలేదు, అవకాశం వచ్చింది, ఇప్పుడు నిలబడదామని నిలబడడం.
ఓకే. ఏమేం చేద్దాం అనుకుంటున్నారు గ్రామానికి సంబంధించి?
ఫస్ట్ ఇందిరమ్మ ఇండ్లు చేస్తాము, ఒక ఆరు ఐదారు వచ్చినాయి, కొత్త నెలలకు అవి పూర్తి చేస్తాం. రోడ్లు బాగానే రోడ్లు చేస్తాం, నీళ్ళ నీళ్ళపాడి ఉంటుందా అది ఒకటి. శివాలయం ఉంది, దానికి కొద్దిగా పని ఉంది, అది ఒకటి చేస్తాం. అందరం కలిసిమెలిసి మంచిగా చేస్తాం, ఊరు బాగు చేసుకుంటాం మేము.
నీ ఐదు సంవత్సరాల కాలంలో ఊరికి సంబంధించి అన్ని పనులు చేస్తా అంటున్నావు.
అయ్యా అని పని చేసి ఓకే మంచిగా చేస్తాం. ఇది వరకు చేసిన దానికని జనం అంతా వచ్చిన కానీ మంచిగా చేద్దామని మా ఉద్దేశం ఉంది.
నా పేరు ఉప్పల్ అరవింద్, మాది Japth Singaipally. నేను ఆరో వార్డులో బీ బీసీ వచ్చింది, నేను నామినేషన్ వేశాను. మా ఊళ్ళో ఇంతవరకు మా ఊళ్ళో చాలా అభివృద్ధికి చాలా ఇంకా ఉన్నాయి. మాకు ఏంటంటే కొన్ని రోడ్లు కానీ, ఇంకా ప్లస్ శివాలయము, యూత్కు కొన్ని స్పోర్ట్స్ దాని గురించి, గేమ్స్ దాని గురించి కానీ మేమందరం మా ఇప్పుడు మా కాకనే అందరం కలిసి ఊరందరం కలిసి ఇనామస్గా మంచి వ్యక్తి అని అందరికీ కలుపుకొని పోయి అందరికీ అందరికీ ఏ ఆపదున్నా అందరికి ముందు అందరినీ సమానంగా చూసుకుంటాడని, ప్లస్ ఆయనకి కులము మతము అనేది నీ ఈ పార్టీ ఆ పార్టీ అని ఏది తేడా లేకుండా అందరినీ కలగలుపుకొని ఈ పార్టీలకు అతీతంగా ముందుకు వెళ్తాడు అని ఆయన మేము బలపరుచుకొని ఇక సర్పంచ్ నిలబెట్టుకుని మేము ముందుకు వెళ్తున్నాము. అదేవిధంగా మేము గెలిపించుకుంటాము.
ఇప్పుడు అంటే సర్పంచ్ అభ్యర్థిగా వాళ్ళు ఒక్కరే వేసారా, మీరు కూడా ఎంతమంది వేసారు ఇప్పుడు ప్రస్తుతం అయితే మీ గ్రామంలో సర్పంచ్గా?
ప్రజెంట్గా మా గ్రామంలో ఇప్పటికైతే ఒకటే మేము మేమే వేసాము. ఇంకా ఇంకా టైం ఉంది, ఇంకా వన్ అవర్ టైం ఉంది కాబట్టి ఎవరు వేస్తారో తెలియదు. వార్డు మెంబర్లు ఆల్మోస్ట్ అన్ని ఎనిమిది వాళ్ళకి వేసాము. మేము అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్తాము. గ్రామ అభివృద్ధి మా అభివృద్ధి.
మొత్తానికి ఏకగ్రీవం చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే ఎన్నికలు జరిగే అవకాశం ఉందా సర్పంచ్ గారికి?
సర్పంచ్ గారికి ఇప్పటికి ఇప్పటి ఉన్న సమాచారం ప్రకారం ఇనామస్ వరకే ఉంది. ఇంకో హాఫ్ అన్ అవర్ ఉంది కాబట్టి, హాఫ్ అన్ అవర్ వన్ ఉంది కాబట్టి తెలిసిపోతుంది మనకు. ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇనామస్కే ఉంది.
నా పేరు బాలకృష్ణారెడ్డి, మాది గ్రామం Japth Singaipally. ఫస్ట్ వార్డుకి నేను నామినేషన్ వేస్తున్నాను వార్డు మెంబర్గా. ఏదున్నా కానీ ఇంతకుముందు మాట్లాడారు కదా మా సర్పంచ్ గారు వాళ్ళు కనుక, ఏదున్నా ఊరు గ్రామ డెవలప్మెంట్ కోసమే మెయిన్. మేము వచ్చేదంతా గ్రామ డెవలప్ పార్టీలకు అతీతంగా ఉంటున్నాం మేము. నీ పార్టీ నా పార్టీ అని ఏం లేదు మాకు. ఇంకోటి ఆల్మోస్ట్ ఆల్ ఏకగ్రీవం అన్నట్టు అయిపోయింది సర్పంచ్ది అయితే ప్రస్తుతానికి.
నెక్స్ట్ ఏమున్నాయి, ఇక ఇండ్లు కట్టాలన్నా, రోడ్లు వేయాలన్నా, లైటింగ్ కానీ, వాటర్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఇవన్నీ నెక్స్ట్ ఇప్పుడు చేస్తాం. ఇంకోటి మాకు మెయిన్ ప్రాబ్లం శివాలయానికి కొంచెం ఫండింగ్ కావాలి, అది మేము అందరం కలిసికట్టుగా చేసుకొని చేసుకుంటాం అదొకటి. నెక్స్ట్ వాటర్ ప్లాంట్ అని ఇట్లాంటి ఏమన్నా బేసిక్
మీ ఐదు సంవత్సరాల కాలంలో మీ వార్డు వార్డు మెంబర్గా మీరు ఏమేమి చేద్దాం అనుకుంటారు గ్రామానికి సంబంధించి?
ఏమైనా ప్లానింగ్స్ అయితే ఇవే అనమాట. అవి మేము ఆయన బలపరుస్తాం, మేము కూడా అప్రోచ్ అవుతాం సర్పంచ్ గారితో, అవి మరి ఇలాంటివి చేసుకుందాం అని చెప్పేసి దీనికోసమే మెయిన్ ఇవే చేసుకుంటాం మేము.
ఓ
ఇంకేమన్నా అడిషనల్గా ఎవరైనా ఐడియాస్ ఇచ్చినా, ఉన్న వార్డ్ మెంబర్స్ ఏమైనా ఐడియాస్ ఇచ్చినా కానీ అవన్నీ అప్రో అదే పాసిబుల్ అయితే చేసుకుంటాం అన్నీ.
చెప్పండి.
నమస్కారం అండి. ఫస్ట్ మా పేరు ప్రభాకర్ రెడ్డి, మా Japth Singaipally. సరే, మాకు ఎస్సీ ఉమెన్ సర్పంచ్ వచ్చింది కాబట్టి మా లక్ష్మి గారిని అందరం కలిసి అందరితో మాట్లాడి అందరం కలిసి ఆమెను బలపరచడం జరిగింది. ఇంకొక half an hour almost time ఉంది. ఆ టైం వరకు కూడా ఇనామినేస్ అయిపోయే ఛాన్సెస్ నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఆల్మోస్ట్ ఉంది. సరే, యువతకు ఎక్కువ ప్రియారిటీ ఇచ్చినాం మా ఊర్లో. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చేస్తారు, వాళ్ళు చేయాలని పట్టుదల ఉంది కాబట్టి యువతను ఈసారి వార్డు మెంబర్లకు కూడా ఎక్కువ యువతకే ఇవ్వడం జరిగింది. వారం అందరం కలిసి పార్టీలకు అతీతంగా అందరం కలిసి ఊర్లో ఏ సమస్య ఉన్నా కానీ వాళ్ళతో కలిసి ముందుకెళ్ళి మేము చేయించుకొని రాగలగము అనే మాకు నమ్మకం ఉంది కాబట్టి మేము అందరం కలిసి ముందుకెళ్తామని చెప్తున్నాం.
అంటే ఇప్పుడు గ్రామస్తులు అందరూ కలిసి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏమేం చేద్దామని అనుకుంటారు ప్రస్తుతానికి అయితే?
గ్రామస్తులు అందరూ కలిసి ఐదు సంవత్సరాలు ఇప్పుడు మా ఊర్లో ఏ పెండింగ్ ఉన్న వరకు అన్ని almost ninety nine percent complete చేయడానికే ప్రయత్నిస్తాం.
నా పేరు శివశంకర్ అన్న. నేను Japth Singaipally గ్రామం నుంచి వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నాను. నాలుగో వార్డుకి చేస్తున్నాను. మా సంప సర్పంచ్ అభ్యర్థి లక్ష్మి గారు, ఆమె ఆధ్వర్యంలో మా యువత అందరం కలిసి వార్డుకు వేస్తున్నాము. ఇట్లా గ్రామ అభివృద్ధి కోసం యువత ముందుకు వచ్చింది ఈసారి. ఆ యువతకి ఆదర్శంగా ఆయన సర్పంచ్ అభ్యర్థిగా లక్ష్మి గారు వచ్చారు. ఆమెను బలపరిచి మేము మా ఊర్లో ఇప్పుడు మంచి అభివృద్ధి చేస్తాము. ఒకటి మెయిన్ ప్రాబ్లం మాకు వాటర్ ప్లాంట్ ఒకటి లేదు. అది ముందుగా వాటర్ ప్లాంట్ తీసుకుంటాం, ముందు ముందు చేస్తామన్న ప్రయారిటీ అది అదొకటే ఉంటుంది. తర్వాత శివాలయం ఒకటి, ఊర్లో ఒకటి రెండు రోడ్లు లేవు రెండు కాలనీలకు, ఆ రోడ్డు ప్రియారిటీ ఒకటి. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అంటారు, ప్రభుత్వం నుంచి వచ్చే ఇల్లు కానీ పేదలకు అర్హులకు ఎవరికి రావాలో పూర్తి మద్దతుతోటి అందరూ డిస్కస్ చేసుకొని ఎవరికి రావాలో అర్హులకు ఇచ్చేలా చేస్తాము ప్రతి ఒక్కటి. కొంతమందికి పింఛన్లు కూడా కొంతమందికి అర్హులకు రావట్లేదు, అది కూడా మాట్లాడి అందరితో డిస్కస్ చేసి చేస్తాం. కంపల్సరీ అందరికీ చేస్తామన్నమాట. ఆ పార్టీ ఈ పార్టీ అని ఏం లేదు. ఇప్పుడు కూడా మేము అందరం స్వతంత్ర అభ్యర్థులాగానే ఉన్నాము. యువత మొత్తం ఒక పా ఒక పట్టు మీద ఉన్నాం. ఇప్పటి వరకు సంపే సర్పంచ్ అభ్యర్థికి కూడా అపోజిషన్ రాలేదు. ఇంకొక గంట టైం ఉంది, అప్పటిలోపు తెలుస్తుంది. మా సర్పంచ్ ఆల్రెడీ విజయం సాధించినట్టే. మా వార్డు కూడా ఆల్మోస్ట్ ఏకగ్రీవంగానే ఉన్నాయి. ఇంకా కొన్నిటికే పడ్డాయి, కొన్నిటికి పడలేదు. సో మేము దీనికి ఆనందంగా ఉన్నాం. నెక్స్ట్ మేము అభివృద్ధి సింగాయపల్లిలో అభివృద్ధి చూపిస్తాం ఈ ఐదేళ్ళల్లో.
సర్పంచ్ గారు ఏకగ్రీవం అవుతారని అనుకుంటున్నారా, భావిస్తున్నారా?
ఏకగ్రీవం అవుతారని మేము హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం. ఈసారి యువత యువతకు ప్రాతినిధ్యం ఇచ్చారు. కంపల్సరీ ఈ ఐదేళ్లలో ఆ మార్పు అనేది చూపిస్తాం. ఈ పెద్దల సహకారంతో మా యువతకు ఈసారి మా పెద్దపీట వేసిరు మా వాళ్ళు. ఇక అప్పటితోటి ఇక మేము వాళ్ళ సహకారంతో మేము హండ్రెడ్ పర్సెంట్ మేము అనుకున్న పనులు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. దీనికి అందరూ గ్రామంలో అందరితోటి ఇప్పుడు పార్టీలు అయితే ఏం చూడము, హండ్రెడ్ పర్సెంట్ అందరితో డిస్కస్ చేసి మేము చేసుకోవడం.
ప్రస్తుతం మనం చూస్తా ఉన్నాం జప్తు సింగాయపల్లికి సంబంధించి గ్రామానికి ఎనిమిది వార్డులు ఉన్నాయి. సో ఎనిమిది వార్డులకు సంబంధించి దాదాపుగా అన్ని వార్డులకు సంబంధించి నామినేషన్ల ప్రక్రియ కూడా కొన పూర్తి చేశామని చెప్పేసి ఆ గ్రామ గ్రామ వార్డు మెంబర్లుగా తెల వాళ్ళు వార్డు మెంబర్గా వేసినటువంటి సభ్యులు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా సర్పంచ్ అభ్యర్థిగా ఒక్కరు మాత్రమే వేశారు ఆ లక్ష్మి గారు. తర్వాత ఇంకా ఎవరు కూడా నామినేషన్ అయితే ఇప్పటివరకు దాఖలు చేయలేదు. సుమారుగా నాలుగున్నర దాటిపోయింది కాబట్టి ఇంకొక హాఫ్ అన్ అవర్లో పూర్తి వివరాలు తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. తొంభై శాతం అయితే ఏకగ్రీవం అయ్యే అవకాశం ఉందని చెప్పేసి గ్రామస్తులు తెలియజేస్తా ఉన్నారు. గ్రామాభివృద్ధిలో భాగంగా అన్ని పార్టీలకు అతీతంగా ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవడానికి వార్డు సభ్యులు, అదేవిధంగా వార్డు సభ్యులుగా వేసినటువంటి అభ్యర్థులు, అదేవిధంగా సర్పంచ్ అభ్యర్థి కూడా పూర్తి స్థాయిలో గ్రామానికి సంబంధించినటువంటి ఏ సమస్య ఉన్నా నిరంతరం ఆ సమస్యల మీద పోరాడుతూ ఆ సమస్యల పట్ల ప్రజలతో మమేకమై ఆ కార్యక్రమాన్ని కాస్త పూర్తి చేసి గ్రామాభివృద్ధిలో పూర్తి భాగస్వామ్యం అవుతామని వారు తెలియజేస్తా ఉన్నారు. ఇదే విధంగా వారు ప్రజాసేవకు పూర్తిగా అంకితమై ప్రజాసేవలో ముందుండి అన్ని సమస్యలు కూడా పరిష్కరిస్తామని వారు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ వెంకటేష్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.